ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. యానాదినాథ నాయనారని ఒక మహానుభావుడు ఉండేవాడు. అతను గొప్ప కత్తి యుద్ధం చేసేవాడు. ఆయన దగ్గర కత్తి యుద్ధం రాజులు కూడా నేర్చుకున్నారు. అలా నేర్పగా వచ్చిన ద్రవ్యంతో ఆయన అందరికీ భోజనాలు పెడుతూ ఉండేవాడు. యానాదినాథ నాయనార్ ఎప్పుడూ విభూతి పెట్టుకుని ఉండేవాడు. ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు విని అతిసూరుడు అనేటటువంటి వేరొక వ్యక్తి అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉండేవాడు. ఒకరోజు ఈయన శివపూజ చేసుకుంటూ ఉంటే ఇంటి ముందు నిలబడి, నువ్వు బయటికి రారా, నువ్వో నేనో తేలిపోవాలి అంటూ అనుచరులతో వచ్చి యుద్ధానికి దిగాడు. ఈయన దగ్గర కత్తి యుద్ధం నేర్చుకునేవాళ్ళు ఉన్నారు. రెండు వర్గాలు కలియబడ్డాయి. యానాదినాథ నాయనార్ కత్తి పట్టుకుంటే ఎదురుగా ఎవరూ నిలబడలేరు. అందరి తలలు తెగిపోతున్నాయి. అతిసూరుడు చూశాడు. ఈయన్ని ఎలా ఆపాలి అనుకున్నాడు. గబగబగబా వెళ్ళి అక్కడ విభూది ఉండ ఒకటి ఉంటే అది తీసుకొని లలాటమునందు, కంఠమునందు, చేతుల మీద, కడుపు మీద, గుండెల మీద, వీపు మీద, కాళ్ల మీద, పాదాల మీద విభూతి రాసేసుకుని కత్తి పట్టుకుని వచ్చి నుంచున్నాడు. ఈయన చూశాడు. చూడగానే ఈయనకి అవతలి వాళ్ళలో పరమశివుడు కనిపించాడు. యుద్ధం నందు కత్తి డాలు పడేయకూడదు కాబట్టి డాలు పట్టుకున్నాడు. కానీ తన కత్తితో అవతలి వాడిని చెనకలేకపోతున్నాడు. కారణం, వాళ్లలో శివుడు కనపడుతున్నాడు. అవతలివాడు ఇతన్ని చంపడానికి విభూది బొట్లు పెట్టుకున్నాడు. డాలు అడ్డు పెట్టుకోలేనప్పుడల్లా యానాదినాథ నాయనార్ని కత్తితో ప్రహారం చేస్తున్నాడు అవతలివాడు. ఇతనికి పాపం చెయ్యి తెగిపోతుంది, కాళ్ళు తెగిపోతున్నాయి, తొడలు తెగిపోతున్నాయి, పొట్ట తెగిపోతుంది, నెత్తురు వరదలై ప్రవహిస్తుంది. ఒక ప్రహారం ఈయన చేయలేకపోతున్నాడు. ఇది శంకరుడు చూస్తున్నాడు. ఎందుకు కొట్టట్లేదు అవతలి వాణ్ణి? నన్ను చూస్తున్నాడు. విభూతి పెట్టుకున్న కారణం చేత నన్ను చూస్తున్నాడు. నన్ను చూస్తూ అవతలి వాడిని కొట్టలేకపోతున్నాడు. అవతలి వాడిని కొట్టకపోయినా అవతలివాడు ఈయన్ని కొడుతున్నా సహించి భరించి ఊరుకున్నాడు. కాబట్టి ఒక్కొక్క ప్రహారమును సహించినప్పుడల్లా ఒక కోటి జన్మల పాపపుణ్యాలను కర్మబంధాలను తెంపేస్తున్నాడు శంకరుడు. ఆఖరున ఈయన గుండెల్లో కత్తిని పొడిచాడు. ఈయనకి ఏ విధమైన బాధ లేకుండా శంకరుడు ఆ జ్యోతిని తనలో కలిపేసుకున్నాడు. కేవలం విభూతి పెట్టుకున్న వ్యక్తితో కత్తి యుద్ధం చెయ్యకుండా తాను మరణించిన కారణానికి యానాదినాథ నాయనార్ శివుడిలో ఐక్యమైపోయాడు. శ్రీమాత్రే నమః.